బలహీన వర్గాలకు ఏవైతే సంక్షేమ ఫలాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అందించడానికి వారు ఎక్కడ కూడా వ్యయ ప్రయాస పడలేదు. మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వారు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న ఎన్నో నిర్ణయాలు బడుగు బలహీన వర్గాలకు ఈరోజు ఉపయోగపడ్డాయి. అదేవిధంగా తన కుమారుడు మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలను, అదేవిధంగా ఒకే ప్రాంతం అభివృద్ధి కాదు, మూడు ప్రాంతాలు అభివృద్ధి, రాయలసీమ ఇటు పక్కన కోస్తా ఆంధ్ర ప్రాంతాలకు, మరి అదేవిధంగా మనకున్న ఉత్తరాంధ్ర విషయానికి వచ్చినా కూడా ఎక్కడ కూడా సమన్యాయం అనేది జరగాలి. ప్రతి బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు సంక్షేమ ఫలాలు చివరి ఇంటి వరకు అందాలని చెప్పేసి ఒక ధ్యేయంతో ఆనాడు సుదీర్ఘమైన పాదయాత్రలో తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని పదిహేడు నెలలు జరుగుతున్న ఈ తరుణంలో ప్రతి సంక్షేమ ఫలాలు ఇంటి వరకు చేరుస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఈ భారతదేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకు ఈరోజు ఇక్కడ బలిసిన వర్గాలకే కాకుండా బడుగు బలహీన వర్గాలకు ఆధిపత్యం అందాలి, ఈ ఆధిపత్యం చివరి వరకు తీసుకెళ్లాలని చెప్పేసి కంకణం కట్టుకున్న మహా యోధుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని. అందుకు ప్రతి వర్గం, మైనారిటీ వర్గాలు, అటు క్రైస్తవులు, ఇటు ముస్లిమ్స్లు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఎస్టీలో ఉన్న చివరి వరకు ఏ కులం ఉన్నదో ఆ కులం వరకు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేమున్నాము జగనన్న అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత ఖర్చులతోటి ఈరోజు ఈ అమరావతి దగ్గరకు వచ్చి ఈ మూడు రాజధానులు మాకు కావాలి, ఈ మూడు రాజధానుల వల్లే మా బిడ్డలు ప్రతి సంక్షేమ ఫలాలు, విద్య, ఉపాధి అవకాశాలు మాకు చేరతాయని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఈరోజు మాట చెప్తున్నారు. ఏమనంటే మాకు మూడు రాజధానులు కావాలి, అంతేగాని బలిసిన వర్గాల వర్గ కోసం మేము ఇంకా బలవాలి అని చెప్పేసి కోసం ఎవరిక్కడ తాపత్రపడట్లేదు. ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే మాకు విద్య కావాలి, ఉపాధి కావాలి, ప్రతి అవకాశం మా దగ్గరకు వస్తున్నప్పుడు మీరు ఎందుకు మమ్మల్ని ఈ కుటీర రాజకీయాలతోటి మమ్మల్ని అడ్డుపడుతున్నారని చెప్పేసి ఇక్కడ కూర్చుని మేము ఈరోజు అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాకు పెట్టాలని చూస్తున్నారో ఆ పట్టెడన్నాను కూడా మీరు మాకు చేరువయ్యేటట్లుగా మీరు ఉండట్లేదు. మీరు ఎంతవరకు మీ యొక్క సౌలభ్యం, మీ యొక్క అభివృద్ధిని మీరు ఆలోచిస్తున్నారు కానీ మా కోసం మీరు ఎక్కడైనా కూడా బడుగు బలహీన వర్గాలను ఓటు హక్కుగా వాడుకున్నారు. కానీ ఏనాడు కూడా మా కోసం మీరు మా ఇంటి కోసం, మా సంక్షేమ ఫలాల కోసం ఏనాడైనా మీరు ఆలోచించారని చెప్పేసి మేము చంద్రబాబు గారిని అడుగుతున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు మాకేదైతే మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాట పదిహేడు నెలల్లో నెరవేర్చారు. ప్రతి ఇంటికి పింఛను ఒకటో తారీఖు కల్లా అందుతుంది. ఆనాడు మీరు పదో తారీఖు వరకు కూడా మీ కులాల కోసం, మీ సౌలభ్యాల కోసం పదో తారీఖు వరకు కూడా పింఛన్లు అందరూ ఈరోజు ఒకటో తారీఖు సాయంత్రం కల్లా పింఛన్లు అందు అందుతుంటే ప్రతి అవ్వ, ప్రతి ప్రతి ఇంటిలో ఉన్న పేదవాడు ఆనందపడుతున్నాడు. మరి మేము అదే అడుగుతున్నాం, మా కుటుంబాల కోసం, మా బిడ్డల కోసం ఇళ్ళు కట్టిస్తే ఆ ఇళ్ళు కూడా ఇవ్వకుండా ఈరోజు మీరు మీ చట్ట సభల్లో మీరు మీరు ఎక్కడిచ్చిన మాటలను కూడా అక్కడ తూట్లు పడుస్తూ ఎక్కడ పడితే మీరు అడ్డుపడుతూ ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించుకోండి. బడుగు బలహీన వర్గాలకు కావాల్సింది విద్య, ఉద్యోగం, ఉపాధి. ఆ రెండు మాకు అందుతున్న ఈ తరుణంలో మేము ఎంతో వ్యయ ప్రయాసపడి ఇక్కడికి వచ్చి మేము మాట్లాడుతున్నాం అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కూడు కావాలి, గుడ్డ కావాలి. ఆ రెండు మాకు ఈరోజు ఇస్తూ మీ ఓటు వేసినందుకు మీ రుణం మేము తీర్చుకుంటామని చెప్పేసి ఈరోజు సగౌరవంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే మీరు ఎక్కడ పడితే అక్కడ మైనారిటీలను కానీ, ఒక పక్కన బడుగు బలహీన వర్గాలను కానీ మీ ఆధిపత్య ధోరణితోటి, మీ కులాల యొక్క మీ కులాల కుతంత్రాలతోటి మమ్మల్ని ఇంకా అనగదొక్కాలని చూస్తున్నారు తప్ప మీకు ఎక్కడైనా కూడా చిత్త శుద్ధి ఉంటే ఈ రోజుకు కూడా మీకు ఈ రోజుకు మీకు ఈ వయసు ఉన్న మాజీ ముఖ్యమంత్రులు రెండు అడుగుతున్నాం, అయ్యా మీరు సలహాలు ఇవ్వండి, అంతేగాని మా మీద మీరు ఇంకా పెత్తనాలు చేయొద్దు. ఎందుకంటే ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు కోరుకున్నారో మరో అంబేద్కర్ గారు లాగా ఈరోజు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఒక దిక్సూచిలాగా మరి.